అన్న ముందు జరగనా?
సరిపోవట్లేదు, ఒకసారి అడ్జస్ట్ చేసుకో. ఒకసారి సైలెన్స్, సైలెన్స్.
పోతాను బ్రో, బ్రో అన్న పక్క జరగనా, మీద ఏ అంతే ఉంటాయి కంటెంట్.
భయ్యా భయ్యా సైలెంట్ ఉండండి భయ్యా.
ఏ పక్క మీద కూర్చుంటా అన్న అన్న
ఓకేనా? ఓకే ఓకే ఓకే, ఒక నిమిషం ఆగండి, ఆగండి, మాట్లాడతాను మాట్లాడతాను.
అన్న మీద కూర్చుంటావు.
భయ్యా భయ్యా ఒక్క నిమిషం భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్
ప్లీజ్ చెప్తున్నా, ఒక టూ మినిట్స్ ఇస్తే మేము మొత్తం భయ్యా భయ్యా భయ్యా
ఏమి రాదు బ్రో, ప్లీజ్ ఒక టూ మినిట్స్ ఇవ్వండి.
మన సైలెన్స్ గా ఉంటే శేఖర్ బాషా ఏం చెప్తారో వినిపిస్తుంది.
భయ్యా ఒక్క నిమిషం ఆగో, నేను ఇక్కడే మాట్లాడేస్తాను, ఇది అయ్యట్లేదు. So first of all భయ్యా, first of all Bigg Boss కి నన్ను పంపించింది మీరే.
అన్న పై పై ప్లీజ్ టూ మినిట్స్ టైం ఇవ్వండి.
ఇదిగో యా యా సో భయ్యా, మీడియా వాళ్ళందరికీ కూడా నిజంగా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే మీరే నన్ను బిగ్ బాస్ పంపించారు, ఇంకెవరు కాదు, అచ్చంగా మీరే. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఛానల్కి నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేసి నన్ను వైరల్ చేసి బిగ్ బాస్కి రీచ్ అవుట్ చేశారు. బిగ్ బాస్కి ఇవాళ నేను వెళ్ళానంటే మీరు మాత్రమే కారణం. దీంట్లో ఎటువంటి అసత్యం లేదు, నూటికి నూరు రూపాయలు నిజం. ఇక నేను వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు రావడానికి కారణం కూడా ఎలిమినేట్ అయ్యింది.
ప్లీజ్ అన్న వినండి అన్న,
ఎలిమినేషన్ అయ్యేటప్పుడు కూడా నేను బిడ్డను చూస్తున్నాననే సంతోషంలోనే అవతల పక్క ఆదిత్య నేను ఇద్దరు ఉన్నా కూడా నేను ఆల్రెడీ అందరికీ చెప్పాను, నేను వెళ్ళాలనుకుంటున్నాను, నా బిడ్డను చూద్దాం అనుకుంటున్నాను చెప్పాను. సో టీమ్మేట్స్ అందరూ కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. కారణాలు ఏం చెప్పినా కూడా ఫైనల్గా నేను ఎలిమినేషన్ అయ్యి ఫైనల్గా బయటకు రావడం, నా కొడుకుని చూసుకున్నాను, తనివి తీరా చూసుకున్నాను, ముద్దు పెట్టుకున్నాను, నాకు ప్రాణం లేచి వచ్చినట్టుంది.
ఇలా తోసుకుంటే ఏం కవర్ చేస్తారు వీళ్ళు?
I'm very happy.
Please అన్న, మీరు తోసుకో.
నేను ఈ టైంలో మా భార్య పక్కన ఉండడం, వాళ్ళకి కాస్త హెల్ప్ చేయడం అనేది చాలా అవసరం. సో ఇది ఎలిమినేషన్ అయినా కూడా నాకు నిజంగా పెద్ద వరంలాగా చాలా హ్యాపీ హ్యాపీగానే వచ్చాను నేను. సో ఇక మీరే చెప్పాలి, నేను ఉన్న ఈ రెండు వారాలు మీరు ఎంజాయ్ చేశారా? నా కంటెంట్, నా ప్రజెన్స్ మీరు ఎంజాయ్ చేస్తుంటారని ఆశిస్తున్నా. అది మీరు చెప్పాలి. ఇప్పటిదాకా ఎన్నో ఇప్పటిదాకా మీరు మేము చూసాం, ఇప్పటిదాకా మీరు మేము చూసారు.
నిలబడన్నా, నిలబడు, నిలబడన్నా.
ఇప్పటిదాకా ఇప్పటిదాకా మీరు బిగ్ బాస్ లో చూసింది.
తోసుకుంటే ఎలా అవుతుంది? ప్లీజ్ అన్న, మీకు అన్న.